దాదాపు 6 ఏళ్ల తర్వాత మణిపూర్లో అడుగుపెట్టారు ప్రధాని మోడీ. ఇంఫాల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. జాతుల మధ్య హింస చెలరేగిన దాదాపు 800 రోజుల తర్వాత మణిపూర్లో పర్యటిస్తున్నారు మోడీ. పర్యటనలో భాగంగా దాదాపు 8,500 కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. ముందుగా చురాచంద్పూర్ వెళ్లి అక్కడ జిల్లాలోని కొంతమంది నిరాశ్రయులైన ప్రజల్ని కలుస్తారు. వారితో మాట్లాడతారు. ఆ తర్వాత చురాచంద్పూర్లో 7,300 కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. దాదాపు 6 ఏళ్ల తర్వాత మణిపూర్లో అడుగుపెట్టారు ప్రధాని మోడీ. ఇంఫాల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. జాతుల మధ్య హింస చెలరేగిన దాదాపు 800 రోజుల తర్వాత మణిపూర్లో పర్యటిస్తున్నారు మోడీ. మోడీ మణిపూర్ పర్యటనకు సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Prasad, over to you.
ముఖ్యంగా ఈరోజు 3 ఈశాన్య రాష్ట్రాల పర్యటన కోసం బయలుదేరి వెళ్లారు ప్రధాని నరేంద్ర మోడీ. ఈరోజు ఉదయం ముందుగా మిజోరం వెళ్లారు. అక్కడి నుంచి మధ్యాహ్నం 12:15 మణిపూర్ చేరుకోబోతున్నారు. మరి కొద్దిసేపట్లోనే మణిపూర్లో పర్యటన చేయటం అన్నది ప్రధానంగా ఇక్కడ ప్రాధాన్యం సంతరించుకున్నటువంటి అంశం. చాలా రోజుల తర్వాత అనేక సంవత్సరాలు పూర్తిగా ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి డిమాండ్ని ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ ఈరోజు మణిపూర్లో పర్యటిస్తున్నారు. మణిపూర్లో అనేకటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడంతో పాటు అనేకటువంటి ప్రాజెక్టులు కూడా కొత్తగా శంకుస్థాపన చేసేందుకు కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విషయంగా ఎక్స్ వేదిక ద్వారా తన యొక్క అభిమతాన్ని, తన మనోగతాన్ని కూడా ప్రధానమంత్రి స్పష్టంగా తెలియజేశారు. మణిపూర్ సమగ్రాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆ మేరకు దృఢ సంకల్పంతో ఉన్నాము. అనేక వర్గాల మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయం తొలగించే విధంగా ప్రభుత్వం అడుగులు వేస్తున్న అంశంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలకు, అదేవిధంగా మహిళా వసతి గృహాలు, దాంతోపాటు ఇతరత్ర అనేక సంస్థల యొక్క కార్యాలయాలు, భవనాలు, రైల్వే లైన్లు, రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభాలు జరుగుతున్నాయన్న అంశాన్ని కూడా తన ఎక్స్ వేదిక ద్వారా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో దాదాపు మరికొద్దిసేపట్లోనే చరాచంద్పూర్లో ఆయన ప్రారంభించబోతున్నారు అనేక ప్రాజెక్టులను. అదేవిధంగా అక్కడి నుంచి 2:30 గంటలకు మణిపూర్ వెళ్ళి, ఇంఫాల్ వెళ్ళి, ఇంఫాల్లో ఉన్నటువంటి కాంగ్రా పోర్టు వద్ద ఒక గ్రౌండ్లో నిర్వాసితులను పలకరించి వాళ్ళని పరామర్శించడంతో పాటు అక్కడ పబ్లిక్ని కూడా ఉద్దేశించి కూడా మాట్లాడబోతున్నారు. అదే అంశాన్ని చేరాచందపూర్లో కూడా పీస్ గ్రౌండ్లో కూడా నిర్వాసితులైనటువంటి వారిని, అదేవిధంగా బాధితులను పరామర్శించి వారిని ఉద్దేశించి కూడా ప్రధాని ప్రసంగించబోతున్నారు. ప్రధానంగా ఈ మూడు రాష్ట్రాల పర్యటనలో మణిపూర్ పర్యటనలే చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ తర్వాత సాయంత్రం 5 గంటలకు ఇక్కడి నుంచి మా మణిపూర్ ఇంఫాల్ నుంచి నేరుగా అస్సాం గౌహతి వెళ్తున్నారు. అక్కడ సంగీత కళాకారుడు, కవి, రాజకీయ నాయకుడు, అదేవిధంగా సోషల్ వర్కర్ అయినటువంటి భూపేన్ హజారికా శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనేందుకు గాను, అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొనేందుకు గాను ప్రధానమంత్రి వెళ్తున్నారు. ఈ రకంగా మూడు రాష్ట్రాల పర్యటనను ప్రధానమంత్రి చేపట్టారు ఈరోజు. ఇది చాలా ముఖ్యమైనటువంటి పర్యటన. అదేవిధంగా 2023లో రెండు తెగల మధ్య, ఇటు కుకీ అదేవిధంగా మేతి తెగల మధ్య జరిగినటువంటి హింసాత్మక సంఘటనల నేపథ్యంలో దాదాపు చాలామంది చనిపోయారు, చాలామంది నిరాశ్రితులయ్యారు.
Okay,
ఈ నేపథ్యంలో మణిపూర్ పర్యటన చేయటం ఇక్కడ చాలా ప్రధానమైన అంశం.
okay,
అమెరికా మణిపూర్ను ప్రజలను ఉద్దేశించి కూడా ఒక భరోసానిచ్చేందుకు కూడా ప్రధానమంత్రి ప్రయత్నం చేయబోతున్నారు.
thank you Prasad.